హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Amma kitchen. ఈరోజు నేను మన కిచెన్లో టేస్టీ టేస్టీగా ములక్కాడ సాంబార్ చేస్తున్నానండి. ములక్కాయ సొరకాయతో సాంబార్ చేస్తున్నాను. నేను ఏ విధంగా చేశానో మీరు కూడా చూసేయండి. ముందుగా దీనికోసం పప్పు ఉడికించుకోవాలి. మనం కుక్కర్ తీసుకొని అందులో ఒక కప్పు కందిపప్పు వేసుకున్నాను. పప్పుని మనం కడిగి తీసుకోవాలి. ఇందులో ఒక కప్పు కందిపప్పుకి రెండు నుంచి రెండున్నర వరకు వాటర్ని వేసుకొని పసుపు వేసుకొని మూత పెట్టేసుకొని ఒక నాలుగైదు విజిల్లు వచ్చేంత వరకు మనం ఈ పప్పును ఉడికించుకోవాలి. చూడండి, నాకు ఐదు విజిల్లకి పప్పు మెత్తగా ఉడికిపోయింది. పప్పు గుత్తు తీసుకొని ఈ విధంగా పలుకులేమి లేకుండా రుబ్బుకోవాలండి పప్పుని. ఇది పక్కన పెట్టేసుకుందాం రుబ్బుకొని. ఇప్పుడు నేను ఏమేం వేసుకుంటున్నానో సాంబార్లో ఒకసారి చూసేయండి. మీడియం సైజ్ సొరకాయ ముక్కలు తీసుకున్నానండి, ములక్కాయ ముక్కలు తీసుకున్నాను, పచ్చిమిర్చి, ఆనియన్స్, కొత్తిమీర, టమాటా, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, ఎండుమిర్చి తీసుకున్నానండి. ఇందులో కావాలనుకుంటే వంకాయ ముక్కలు, మన క్యారెట్ ముక్కలు ఏవైనా యాడ్ చేసుకోవచ్చు మనం. ఇప్పుడు సాంబార్ తయారు చేసేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని సాంబార్ కోసమని ఒక గిన్నె పెట్టుకున్నానండి. ఇందులోకి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. నూనె హీట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో తాలింపు గింజలు వేసుకున్నానండి. ఇవి కొంచెం వేగనివ్వాలి. ఇవి వేగగానే వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఎండుమిర్చి ముక్కలు వేసుకుంటున్నానండి. నేను మూడు తీసుకున్నాను ఎండుమిర్చి. ఇవి కొంచెం వేగగానే రెండు రెమ్మల కరివే కరివేపాకు, ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకొని ఇవి కొంచెం వేగనివ్వాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై ఫ్రై అయ్యాక ఇందులో పసుపు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో ముందుగా కట్ చేసుకున్న ములక్కాయ ముక్కలు, సొరకాయ ముక్కలు వేసుకోవాలి. ఈ ముక్కలకు సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఈ సాల్ట్ వేసుకొని అంతా ఒక్కసారి కలిపి ఈ ఆయిల్లో ఈ ముక్కల్ని ఒక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలండి. చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసుకొని ఇందులోకి ఇప్పుడు నేను టమాటాలని వేసుకుంటున్నాను. ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇందులో ఇప్పుడు మూడు టీ స్పూన్ల కారం వేసుకుంటున్నాను. కారం అన్నది మీరు ఇంకొంచెం స్పైసీగా సాంబార్ ఘాటుగా కావాలనుకుంటే ఇంకొక స్పూన్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇదంతా బాగా కలిపేసుకొని ఈ విధంగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఆయిల్లో ఇవన్నీ ఉడకనిద్దామండి. ఈ విధంగా ఉడికించుకుంటే మనకు సాంబార్ అన్నది మంచి టేస్ట్గా ఉంటుందండి. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత నాకు ఈ విధంగా ఉడికిపోయాయి.
ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకున్న పప్పుని ఈ విధంగా పలుకేమీ లేకుండా మెత్తగా రుబ్బుకోవాలి. రుబ్బుకొని ఇందులోకి నేను ముందుగానే నానబెట్టుకొని చింతపండు పులుసు తీసుకున్నానండి. చింతపండు పులుసు వేసేసుకున్నాను. ఇప్పుడు ఇది మొత్తం మనం ఉడుకుతున్న ముక్కల్లో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నేను వాటర్ని కూడా వేసుకుంటున్నాను. ఈ సాంబార్ అన్నది చిక్కగా ఉంటే బాగోదండి, పల్చగా చేసుకుంటేనే బాగుంటుంది. నేనైతే పల్చగానే చేస్తాను ఎప్పుడు చేసిన సాంబార్ని. ఇప్పుడు ఇందులోకి తగినంత ఉప్పు వేసుకుంటున్నాను. ఇక్కడ పులుపు అన్నది చూసుకొని మనం వాటరు యాడ్ చేసుకోవాలండి. పులుపు చిక్కదనం చూసుకొని వాటర్ని వేసుకోవాలి. నేను ఇంకొన్ని వాటర్ని యాడ్ చేసుకున్నానండి. ఈ సాంబార్ అన్నది ఇప్పుడు మూత ఇట్లా ఆఫ్లో పెట్టుకొని మరిగించుకోవాలి సాంబార్ని. ఇక్కడ సాంబార్ అన్నది చూడండి మరుగుతుంది. ఇందులోకి కరివేపాకు వేసుకున్నాను, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకున్నానండి. సాంబార్ పౌడర్ కూడా వేసుకుంటున్నాను. సాంబార్ అన్నది ఎంత మరిగితే అంత టేస్ట్ వస్తుందండి. నేనైతే ఒక పది నిమిషాలు మరిగించుకున్నాను సాంబార్ని. ఇక్కడ నేను సాల్ట్ చూసుకుంటున్నానండి. సాల్ట్ చూసుకొని ఇక్కడ నేను కొద్దిగా వేసుకుంటున్నాను. చూడండి, పది నిమిషాల తర్వాత సాంబార్ అన్నది బాగా మరిగింది, ముక్కలు కూడా మంచిగా ఉడికిపోయాయి. ఇంతేనండి, మనకు సాంబార్ అన్నది రెడీ అయిపోయింది. మూత పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఈ సాంబార్ని వేరొక బౌల్లోకి తీసుకున్నానండి నేను. వేడివేడి అన్నంలోకి ఈ సాంబార్ వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. నేనైతే ఎప్పుడు చేసినా సాంబార్ని ఈ విధంగానే చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.